Welcome to Nalla news channel. మణుగూరులో ఘనంగా ఫైర్ బ్రాండ్ రేణుక చౌదరి జన్మదిన వేడుకలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో మాజీ కేంద్ర మంత్రి, ప్రస్తుత రాజ్యసభ సభ్యురాలు రేణుకా చౌదరి జన్మదిన వేడుకలను బుధవారం మణుగూరు రేణుకా చౌదరి క్యాంప్ ఆఫీసులో అక్షర మహిళా మండలి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకుడు గురజాల గోపి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి రేణుకా చౌదరికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
ఎవడే ఉన్నో ఎదురిస్తాడంట, సుడిగుండాలకు ఎదురెళ్ళేటి గుండె తనదంట. కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు, కథన రంగం తొక్కిండే పులిబిడ్డ రేవంతు. ఈ దోపిడి దొర పాలన పైన అన్నా రేవంతు సింహంలా పంచా విసిరిండే నిప్పై నిలువెత్తు. బగ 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 మండే నిప్పుల బండై కదిలిండే మా అన్న రేవంతు. ధన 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 దరువుల మోతల కదిలొస్తుండమ్మో అన్నా ఎనుముల రేవంతు.
ఎనుముల వంశంలోన పుట్టినాడే పులిలా కొండారెడ్డి పల్లెలోన చంద్రమ్మ కన్నదంట వీరుడినిలా పేద గుండెల్లోన దేవుడే మల్లా.
అమరుల త్యాగాన్ని చూసిన మన అమ్మ రాష్ట్రాన్నే ఇస్తే రాబందుల పాలాయే. ఈ రాకసి కొడుకులను తరమాలని తలిచిండు, దొరబల్గాన్నే వేటాడిస్తున్నాడు ఆట. ఏయ్ గుండాయిజము గుండెల్లో వణుకు పుట్టాలా, నిరుపేదోళ్ళ బతుకుల్లో ధైర్యం నిండాలా. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి కదిలొస్తుండే అన్నా రేవంతు. కాంగ్రెస్ జెండా ఎత్తిండే అన్నా రేవంతు.
ఈరోజు మాజీ కేంద్ర మంత్రివర్యులు, ప్రస్తుత రాజ్యసభ సభ్యురాలు శ్రీమతి రేణుకా చౌదరి గారి జన్మదిన వేడుకలు ఉమ్మడి ఖమ్మం జిల్లా మన మణుగూరులో రేణుకా చౌదరి క్యాంప్ ఆఫీసులో భారీ ఎత్తున జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మేడం గారు ఆరోగ్యంగా మనసు మనసు సంతోషంగా ఉండి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి అని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ మేడం గారి జన్మదిన వేడుకల సందర్భంగా పేదవాళ్లకు చీరలు, ఈరోజు అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇటువంటి జన్మదిన వేడుకలు మరిన్ని జరుపుకోవాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.